హాయ్ గైస్ అందరికీ, this is Sujeeth Sen. Guys అందరూ ఎట్లా ఉన్నారు? మనమైతే సూపర్ ఉన్నాం. యాక్చువల్లీ చాలా డేస్ తర్వాత అయితే ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దాని మెయిన్ రీజన్ ఏంటంటే ఒక స్టార్టప్ అయితే ప్లాన్ చేస్తున్నాను. దానికి మెయిన్ రీజన్ చాలా సింపులే. చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉంటారు, పైసలు ఉన్నా లేకపోయినా 85% స్టార్ట్ చేయాలని ఒక థాట్తోనే స్టార్ట్ చేస్తారు. బట్ ఒక 15% ఉంటుంది కదా, డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలి అనే ప్లానింగ్ లేకుండా స్టార్ట్ చేస్తారు. కానీ పైసలు ఉన్న ప్రతి ఒక్కరు స్టార్ట్ చేయడం చాలా ఈజీ. స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయడం చాలా కష్టం. ఇలా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలని థాట్స్ ఉండి స్టార్ట్ చేస్తూ సక్సెస్ ఎలా అవ్వాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదా, వాళ్ళందరికీ మా స్టార్ట్అప్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఆ బిజినెస్ ఎలా గ్రో అవ్వాలి, దానికి సంబంధించిన ప్రాపర్ డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలి అనేది మా స్టార్ట్అప్ అయితే ముఖ్య ఉద్దేశం దానికి సంబంధించి. సో దానికి సంబంధించిన వర్క్లలో కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎటువంటి వీడియోస్ అయితే నేను యూట్యూబ్లో పోస్ట్ చేయట్లేదు. బట్ ఎవ్రీడే ఏదో ఒక రీల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పటి నుంచి మన స్టార్టప్కి సంబంధించిన ప్రతి వీడియో ప్రాపర్గా అయితే యూట్యూబ్ ఆర్ ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. బట్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. చాలా రోజుల నుంచి సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అందరికీ. ఒక స్టార్టప్ స్టార్ట్ చేయాలంటే చాలామంది ఒక టీం ఉండాలి. ఈ డిజిటల్ లైఫ్లో చాలామంది చాలా బిజీ బిజీగా ఉంటున్నారు. బట్ ఈ స్టార్టప్ని నేను సోలోగా స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేసినప్పుడు నేను సింగిల్గానే స్టార్ట్ చేస్తున్నాను. ఆఫ్టర్ సమ్ టైం తర్వాత ఒక టీం మేబీ ఫామ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒక స్ట్రాంగ్ టీం, నాలాగా ఇంట్రెస్టెడ్గా, ప్యాషన్గా, లైఫ్ మీద ఫోకస్గా, డిఫరెంట్గా ఏదో చేయాలి అనుకున్న యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో కొన్ని రోజుల తర్వాత అయితే మేమందరం ఒక టీం అవుతాము అన్న ఒక ఇంటెన్షన్ తోటి ఇప్పుడైతే సోలోగా స్టార్ట్ చేస్తున్నాను startup. At the same time నా స్టార్టప్లో ఏదైతే నేను మార్కెటింగ్కి సంబంధించిన డేటా నేను బిజినెస్ చేసే వాళ్ళకి హెల్ప్ అవడానికి ఏదైతే చేస్తున్నానో దానికి సంబంధించిన ప్రతి డేటా మీకు కూడా హెల్ప్ అవుతుంది. Because of ఈ వీడియో నా జర్నీ కాదు, నేను చేసే ప్రతి ప్రాసెస్, నేను తీసుకున్న ప్రతి స్ట్రాటజీ మీకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకని మీ సపోర్ట్ నాకు ఉండాలి. అట్ the same time నా స్కిల్స్ కూడా మీకు ఎవ్రీడే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మెయిన్ ఈ స్టార్టప్ ఇంటెన్షన్ ఏంటంటే బిజినెస్ చేస్తూ సక్సెస్ అవ్వాలి అని చాలా మందికి ఉండేది. బిజినెస్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి డిజిటల్ మార్కెట్ని యూజ్ చేసి ఎలా క్లయింట్స్ని తీసుకురావాలి అన్న ఇంటెన్షనే ఈ స్టార్టప్. Because of చాలా మంది డిగ్రీలో, బీటెక్లో, ఎంసీఏలు, ఎంబీఏలు ఏదేదో చదువుతూ ఉంటారు. ఫైనల్గా ఎవడో ఒకటి దగ్గరికి వెళ్ళి జాబుల కోసం వెళ్తే వాడిచ్చే పైసలు ఇంటికి పంపించడానికి 10,000 కూడా చేతిలో ఉండవు మంత్ ఎండ్కి వచ్చేసరికి. బట్ అట్లా కాదు, ఇప్పుడు డిజిటల్ మీడియా చాలా వెళ్ళిపోతుంది, చాలా దూరం వెళ్ళిపోతుంది. సో అందుకని మన బిజినెస్ని మనమే స్టార్ట్ చేసి, మన కంపెనీని మనమే స్టార్ట్ చేసి, మన లైఫ్ను మనమే బిల్డ్ చేసుకోవాలి. సో అందుకని ఈ యొక్క ప్లానింగ్తో మాత్రమే చాలా టైం తీసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళి మన రెజ్యూములు పట్టుకొని ఎంసీఏలు, ఎంబీఏలు, డిగ్రీలు మొత్తం చేసి వాడిచ్చే 15-20K కోసం ఆ 10 to 6 ఇట్లా చేస్తూ ఒక టైం వచ్చిన తర్వాత మనం బతకడానికి పని చేస్తున్నామా, పని చేయడం కోసం బతుకుతున్నామా అనే రిగ్రెట్ రాకుండా మన కంపెనీని మనమే బిల్డ్ చేస్తూ, మన కంపెనీకి మనమే CEO, మనమే వర్కర్, మనమే డిజిటల్ మార్కెటర్, అన్ని మనమే. అది సక్సెస్ అయ్యేంత వరకు ప్రాపర్ ప్లాన్తో స్టార్ట్ చేస్తే మన లైఫ్ను మనమే బిల్డ్ చేసుకోవచ్చు అన్న ఇంటెన్షన్ తోటి ఒక చాలా మంది నాకు తెలిసిన ఫ్రెండ్స్కి ఇట్లా నా ఐడియాలజీ చెప్పాను, ఇలా అనుకుంటున్నాను, బట్ సోలోగా స్టార్ట్ చేస్తున్నానంటే మేబీ ఒక టీంతో స్టార్ట్ చేస్తే మంచిగా ఉండిద్ది అని చాలా మంది సజెషన్ ఇచ్చారు. బట్ కాకుంటే ఒక టీంలో 5-6 పీపుల్ ఉండడం వల్ల ఆ స్టార్టప్కి హెల్ప్ అవ్వదు. నాకు సంబంధించిన వర్క్లో నేను ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తున్నానో అలా ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీంలో జాయిన్ అయితేనే ఆ స్టార్టప్కి ఒక మంచి బూస్టప్ వస్తుంది. అట్ the same time ఒక మంచి సపోర్ట్ వస్తుంది. కొన్ని డేస్ తర్వాత ఆటోమేటిక్గా స్టార్టప్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. మనం ఏదైతే ఇంటెన్షన్తో స్టార్ట్ చేసామో అన్న ఇంటెన్షన్లో ఇప్పుడైతే సోలోగా స్టార్ట్ చేస్తున్నాను ఒక స్టార్టప్ కంపెనీ మాదిరిగా. దానికి సంబంధించిన ప్రాపర్ వీడియో నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ నుంచి అయితే నాకు సపోర్ట్ కావాలి, ఎందుకంటే కరెన్సీ లేనోడికి ఈ దునియాలో మీరు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు అందరికీ. బట్ మీలో ఒకటిగా స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంకోటి వచ్చేసి ఆ స్టార్టప్ అంటే నా కోసం స్టార్ట్ చేయట్లేదు. ఈ రెజ్యూమ్లు ఇవన్నీ పట్టుకొని వీడి దగ్గర వాడి దగ్గరికి వెళ్ళి వాడిచ్చే కరెన్సీ పైసలు చాలా తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టిన ఖర్చు మొత్తం వాడి దగ్గర 10 సంవత్సరాలు చేస్తే మాత్రమే వస్తుంది. అంత టైం మన దగ్గర లేదు. జిందగీ మొత్తం వీడి దగ్గర వాడి దగ్గర పనులు చేయాల్సిన అవసరం లేదు. డిజిటల్ మీడియా చాలా ముందుకెళ్ళిపోతుంది. బట్ కాకుంటే ఒక ధైర్యం ఇది లేకపోవడం వల్లనే మనము ఎవరి కింద ఒకటి కింద పనిచేస్తున్నాం. బట్ ఇప్పుడు అలా చేయాల్సిన అవసరం లేదు. మన కంపెనీని మనమే బిల్డ్ చేద్దాం, మన వర్క్ను మనమే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు డిజిటల్ మీడియా లేకుండా ఏ వర్క్ స్టార్ట్ అవ్వట్లేదు. ప్రతిదీ జస్ట్ మొబైల్లో ఆర్డర్ చేస్తే ఇంటికి డోర్ వరకు వచ్చేస్తున్నాయి. సో డిజిటల్ మీడియా అనేది మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. ఆ స్కిల్స్ని మనం యూజ్ చేసి స్టార్టప్గా ప్లాన్ చేసి ఈ స్టార్టప్ మీలో ఒకటిగా స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. Thank you so much అందరికీ. ఇప్పటి నుంచి ప్రాపర్గా అయితే నేను అప్లోడ్ చేస్తాను. దానికి సంబంధించిన ఏదన్నా ఐడియాలజీ ఉన్నా, సంథింగ్ ఏదన్నా తప్పుగా నేను వెళ్తున్నా కూడా మీ కామెంట్స్ కానీ నా వరకు చేరితే డెఫినెట్లీ నేను బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. Because ఎందుకంటే నాకు ఎటువంటి నాలెడ్జ్ లేదు. బట్ కాకుంటే నా దగ్గర ఉన్నది మొత్తం ప్రాక్టికల్ నాలెడ్జ్. Because of ఇది నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే I hope మీ అందరికీ తెలియకపోవచ్చు. నేను స్టార్ట్ చేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను. సమ్ అమౌంట్ మేబీ 5+ అనుకోవచ్చు. 5+ lakhs ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని డేస్ మాత్రమే రన్ చేశాను. Because ఎందుకంటే నాకు అప్పుడు కరెన్సీ ఎలాగోలా ఇంట్లో వాళ్ళ ఇబ్బంది పెట్టి తీసుకొచ్చాను. హానెస్ట్గా చెప్తున్నాను నేను. నా మీద నమ్మకంతో పైసలు ఇచ్చారు, స్టార్ట్ చేశాను. బట్ కొన్ని డేస్ తర్వాత నాకు ప్రాపర్ ప్లానింగ్, డిజిటల్ మార్కెటింగ్ గురించి ఐడియా లేకపోవడం వల్ల నేనైతే దాన్ని క్లోజ్ చేశాను. Because ఎందుకంటే not only మీ, ఎవరైనా కానీ స్టార్ట్ చేసినప్పుడు ఆఫ్లైన్లో ఎంత ఇంపార్టెంటో దాన్ని ఆన్లైన్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. నాకు అప్పుడు అనిపించింది, ఓకే మనం తప్పు చేసాం, మనకు ప్రాపర్గా డిజిటల్ మార్కెటింగ్ గురించి, బిజినెస్ ఐడియాలజీ గురించి, స్ట్రాటజీస్ గురించి ఏం తెలియకుండా కరెన్సీ ఉందన్న ఇదితోనే స్టార్ట్ చేసాం. కానీ మీ అందరికీ కూడా చెప్తున్నా, కరెన్సీ ఉంటే స్టార్ట్ చేయకండి. దానికి ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్ ఎట్లా ఉండాలంటే మీ దగ్గర ఉన్న కరెన్సీ కన్నా చాలా ఇంపార్టెంట్ ప్లానింగ్ అయి ఉండాలి. అందరూ బిజినెస్ చేస్తున్నారు కదా, వాళ్ళతో పాటు మీరు కూడా చేస్తే వాళ్ళకు మీకు పెద్ద తేడా ఏముండదు. బట్ చాలా డిఫరెంట్ స్ట్రాటజీస్ తోనే స్టార్ట్ చేయాలి. సో నేను ఫెయిల్ అయిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే చాలా మంది స్టార్ట్ చేస్తున్నారు, అసలు ఎట్లా యూజ్ చేయాలి ఏంటి అనేది, డిజిటల్ మీడియాని ఎలా యూజ్ చేయాలి అని. నా బిజినెస్ ఫెయిల్ అయిన తర్వాత నేను పర్టికులర్గా చాలా ఇబ్బంది పడి ఈ ఇబ్బందుల్లోంచి నేర్చుకున్న ఈ స్ట్రాటజీస్, డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించిన ప్రాపర్ డేటా ఏదైతే ఉందో బిజినెస్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. వాళ్ళకి హెల్ప్ అవ్వాలి. ఎన్నో ఇబ్బందులు పెట్టి పైసలు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, కానీ ప్రాపర్గా ఎలా రన్ చేయాలో తెలియక, డిజిటల్ మీడియాని ఎలా యూజ్ చేయాలో బిజినెస్కి అని తెలియక క్లోజ్ చేస్తున్నారు. స్టార్ట్ చేయడం క్లోజ్ చేయడం చాలా చిన్న పాయింటే, బట్ స్టార్ట్ చేయాలంటే ఎంత ఇబ్బంది పడి స్టార్ట్ చేస్తారు, క్లోజ్ చేసిన తర్వాత ఎంత ఇబ్బంది పడిపోతారు. సో ఇది అనేది చూసే వాళ్ళకి చాలా లైట్గానే ఉండేది. ఫెయిల్యూర్ అనేది చాలా ఇబ్బంది, చాలా అంటే చాలా నరకం అనుభవించాలి. సో ఎవరు స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా స్టార్ట్అప్ నుంచి చాలా హెల్ప్ అవ్వాలి. మా ఐడియాలజీ కానీ, మా ప్లానింగ్ కానీ, డిజిటల్ మార్కెటింగ్ గురించి మేము ఇచ్చే సపోర్ట్ కానీ ఇదంతా వాళ్ళకి హెల్ప్ అవ్వాలి, వాళ్ళ బిజినెస్కి ఒక సక్సెస్ స్టెప్గా అవ్వాలి అన్న ఇంటెన్షన్లో నేను స్టార్ట్అప్ స్టార్ట్ చేస్తున్నాను. Thank you so much అందరికీ. మెయిన్ ఇంటెన్షన్ ఇదే, సక్సెస్లో ఉండాలి అన్న ఇంటెన్షన్తో స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా స్టార్ట్అప్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. మీ సక్సెస్లో సగ భాగంగా ఉండి మీ బిజినెస్కి అయితే ప్రాపర్ స్ట్రాటజీస్, ప్రాపర్ డిజిటల్కి సంబంధించిన డేటాను ఇచ్చి మీ సక్సెస్లో కొంచెం హెల్ప్ అవ్వాలి. అట్ the same time అదే మా బిజినెస్ అవ్వాలి, అదే మన కంపెనీ మెయిన్ పాయింట్ అవ్వాలి అన్న ఇంటెన్షన్లో స్టార్ట్ చేస్తున్నాను. Thank you so much అందరికీ. ఇంతవరకు వచ్చారంటే మేబీ నేనంటే కొంచెం ఒక పాజిటివ్ వైబ్ ఉందని అర్థం. బట్ మీ ప్రతి కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. నేను చేసే ఈ జర్నీలో నాకు కూడా ప్రాపర్ నాలెడ్జ్ లేదు. బట్ మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చాలా వెయిట్గా తీసుకొని నా కెరీర్ని కొంచెం బెటర్గా బిల్డ్ చేయడానికి నాకు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. Thank you so much అందరికీ. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.